రాముడి ప్రతిష్ఠ వేళ ఇంట్లో పూజ ఎలా చేయాలి? ప్రపంచంలోని కోట్ల మంది హిందువులు ఎదురుచూస్తున్న రోజు ఇవాళ. అయోధ్యలోని రామ మందిరంలో ram lalla విగ్రహానికి Prana Pratishtha జరుగుతున్న వేళ జనవరి 22 అంటే ఇవాళ మధ్యాహ్నం 12:30 అభిజిత్ లగ్నంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠను ప్రధాని నరేంద్ర మోడీ నిర్వహిస్తున్నారు. ఈ వేడుకలను మీరంతా dial news ద్వారా వీక్షిస్తున్నందుకు ధన్యవాదాలు. మనం ప్రస్తుతం అయోధ్యలో లేము, ఇంట్లోనే ఉన్నాం. కానీ బాలరాముడి Prana Pratishtha కార్యక్రమంలో మనం కూడా పాల్గొన్నాం అనే అనుభూతిని మనం చెందాలి అంటే ముందుగా మీరు పండితులు చెప్పినట్లుగా చేయాల్సి ఉంటుంది. ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకోండి. తర్వాత దేవుళ్ళ పటాలను కానీ విగ్రహాలు కూడా శుభ్రంగా వాటిని పరిశుభ్రంగా చేసుకోండి. తర్వాత రాముడి విగ్రహం ఉంటే స్నానం చేయించండి. మీ దగ్గర రాముల వారి ఫోటో ఉన్నా సరే సరిపోతుంది. అందరికీ విగ్రహాలు ఉండవు కదా, అందుకని శుభ్రమైనటువంటి గుడ్డతో తుడవాలి దాన్ని, ఆ ఫోటోని లేదంటే ఆ రాముడి విగ్రహాన్ని. తర్వాత ఉత్తరం తూర్పు దిశల మధ్య భాగాన్ని అంటే ఈశాన్యం అంటాం కదా, ఆ ఈశాన్యంలో మనము ఈ పూజలన్నీ కూడా నిర్వహించాల్సి ఉంటుంది. సాధారణంగా మన పూజా గది కూడా ఈశాన్యం మూలనే ఉంటుంది కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. ఈశాన్యం మూల పూజలు చేయడం అంటే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుందని చెప్పేసి మన పెద్దలు చెప్తుంటారు. ఇక ram lalla Prana Pratishtha సమయంలో ఇంట్లో పూజలు ఎలా చేయాలంటే మీరు శుచిగా స్నానం చేసి మీ నుదుటి మీద బొట్టును పెట్టుకోవాలి. హిందువులు ప్రతి హిందువుకు కూడా చాలా అవసరము బొట్టు అనేది. కంపల్సరీగా బొట్టు అనేది పెట్టుకోండి. వీలైతే తెల్లని వస్త్రాలు లేదంటే లేత రంగు వస్త్రాలని కట్టుకోండి. పాలు, తేనె, పండ్లు, ఇతర నైవేద్యాలతో శ్రీరాముడికి విగ్రహానికి అభిషేకం, ఉత్సవ స్నానం చేయించాల్సి. తర్వాత పూలు మనం పూజ చేసేటువంటి పీఠం కింద కానీ లేదా పక్కన కానీ ముందు కానీ దాని ముందు కానీ కంపల్సరీగా ముగ్గు వేయండి. ముగ్గు వేసి అలంకరించుకోండి. అక్కడ స్వస్తిక్ లేదా ఓం గుర్తు వచ్చేలాగా ఒక ముగ్గుని తీర్చిదిద్దండి అని చెప్పాలి అని పండితులు చెప్తున్నారు. ఇప్పుడు మీ పూజ గదిలో ఒక పీఠాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. దాని మీద ఎర్రటి వస్త్రాన్ని వేసి శ్రీరాముడి విగ్రహము లేదంటే ఫోటోను కానీ ఏదైనా సరే అక్కడ అమర్చండి. శ్రీరాముడు ఆ తర్వాత ఏం చేయాలంటే శ్రీరాముడు పూజించిన తర్వాత ఆయనకు వీరభక్తుడైనటువంటి హనుమాన్ని కూడా పూజించాలని గమనించండి. మీరు ఇప్పుడు ఎర్రటి వస్త్రాన్ని రాముల వారికి సమర్పించాలి. అప్పుడు రాముడు, మీరు ఈ పూజ జరుగుతున్నంత వేళ ఒక మాట గుర్తుంచుకోవాలి ఏంటంటే రాముడికి ఒక్కడికి పూజ చేస్తే సరిపోదు, హనుమంతుల వారికి కూడా పూజలు అనేవి తప్పనిసరిగా చేయాలి. అప్పుడే మీరు పూజ చేసినటువంటి సంపూర్ణ ఫలితాన్ని మీరు పొందగలుగుతారని గమనించండి. రాముల వారితో పాటు హనుమాన్ని పూజిస్తే మనకు ఆ సీతారామచంద్రుల వారి ఆశీస్సులు తప్పక ఉంటాయని చెప్పేసి మీరందరూ గుర్తుపెట్టుకోండి. రాముడి విగ్రహానికి నీటితో అభిషేకం చేసిన తర్వాత పంచామృతాలతో స్నానం చేయించాలి. ఆ తర్వాత మళ్ళీ శుభ్రమైనటువంటి నీటితో మరోసారి స్నానం చేయించి తర్వాత రాముడికి తిలకధారణ చేసి పూలు, ధూపం, దీపాలతో పూజలు అనేవి చేయాలి. శ్రీరాముడికి నైవేద్యంగా ఏం పెట్టాలంటే పండ్లు, పాలు, పానకం, ఇంకా మీ శక్తి మేరకు ఎలాంటి ప్రసాదాలను కూడా సమర్పించవచ్చు. రామజపం స్తుతితో రాముడిని పూజించడం అనేది ప్రారంభించండి. రాముని పూజించేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా రామరక్షా స్తోత్రాన్ని పఠించాలి. రామరక్షా స్తోత్రం పఠిస్తే ఆ శ్రీరాముడి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మనపై ఉంటాయని మీరు గమనించండి. నైవేద్యాల సమర్పణ అయ్యాక చివరగా శ్రీరాముడికి హారతి ఇచ్చి పూజను ముగించాలి. తర్వాత మన ఇంట్లో ఉన్నటువంటి రామాయణ గ్రంథాన్ని పఠించవచ్చు, లేదంటే రామచరిత మానసు ఉంటే మీ దగ్గర రామచరిత మానసు అయినా సరే పఠించడం అనేది చేయండి. ఇక సాయంత్రం వేళ ఏం చేయాలి? సాయంత్రం వేళ ఏం చేయాలంటే ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోండి, మనం దీపావళి రోజుల్లో ఎలాగైతే సాయంత్రం వేళల్లో ఇంటి ముందు దీపాలను వెలిగించి పెడతాము, అలాగే ఇవాళ కూడా Prana Pratishtha, శ్రీరామచంద్రుల వారి Prana Pratishtha అయోధ్యలో జరుగుతున్న వేళ ఇవాళ కూడా మనము దీపాలను వెలిగించి తప్పనిసరిగా మన ఇంటి ముందు పెట్టుకోవాలి. ఇది రాములు వారికి మనం Prana Pratishtha జరుగుతున్నటువంటి అయోధ్యలో Prana Pratishtha జరుగుతున్నటువంటి వేళ మనము రామునికి ఇంట్లో ఎలా పూజలు చేయాలనేది ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశము. ప్రతి ఒక్కరూ కూడా dial newsని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు.